అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike channel. So Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలకు దగ్గరలో ఉంది. సో అయినప్పటికీ కూడా ప్రధానంగా చూసుకున్నట్టయితే స్థానిక ఎన్నికలు అనేది జరిపించకపోవడం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయ అంశంగా మారిపోయింది. ఎందుకు చర్చనీయ అంశంగా మారిపోయింది అని అంటే, సో ఒక రకంగా బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమని కామెంట్ చేస్తున్నారంటే, సో వాళ్ళకు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి స్థానిక ఎలక్షన్లకు పోవడానికి భయపడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. బట్ వీళ్ళు ఏమంటున్నారు, బీసీలకు 42% రిజర్వేషన్ కోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా స్థానిక ఎలక్షన్లు అనేది ఎంత లేట్ అయితే అంత అధికార పార్టీకే నష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు నష్టం అనంటే, సో మీకు ప్రజల్లో మీరు ఇస్తున్న పథకాలు కనుక నిజంగా ఆ పథకం అర్హత ఉండి ఆ యొక్క పథకం అతనికి వెళితే ఖచ్చితంగా ఇప్పుడు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బరాబర్ స్థానిక సంస్థల్లో కూడా అత్యధిక మెజారిటీ, అత్యధిక సీట్లు కట్టబెట్టే అవకాశం అయితే ఉన్నది. సో సేమ్ టైం ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే లాస్ట్ టైం బీఆర్ఎస్ పార్టీ election టైంలో చేసిన కొన్ని తప్పులు సేమ్ టైం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే తప్పు చేస్తుందని చెప్పేసి కూడా ప్రజల్లో చర్చించుకుంటున్న అంశం ఏమిటి అంటే, గృహలక్ష్మి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో గృహలక్ష్మికి సంబంధించి అప్పుడే ఎలక్షన్ మూమెంట్లో గృహలక్ష్మి శాంక్షన్ అయిన పత్రాలు అనేది వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ టైంలో ఏం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు సో వాళ్ళకు ఆస్తులున్నా, ఆర్థికంగా మంచిగా ఉన్నా, వాళ్ళకి ఇల్లున్నా ఏదున్నా సరే ఇల్లున్న వాళ్ళకే ఇల్లు ఇవ్వడం. సో బీఆర్ఎస్ జెండా పట్టుకుంటే చాలు, బీఆర్ఎస్ జెండా కార్యకర్త అయితే చాలన్న ఉద్దేశంతో వాళ్ళకు గృహలక్ష్మి కింద ఇండ్లు కేటాయించడం వల్ల అదొక పెద్ద దెబ్బని కూడా పట్టచ్చు. సేమ్ టైం దళిత లక్ష్యం అనే సేమ్ టైం దళిత బంధు అనేది కూడా సేమ్ టైం ఒక పెద్ద భారీ దెబ్బని కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు జరుగుతున్న విషయాలలో కాంగ్రెస్ పార్టీలో పాపం అది కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ లేని తలనొప్పి సమస్య ఏంటంటే మరి ముఖ్యంగా వర్గపోరు అనేది ఏ పార్టీలలో లేనంత విధంగా కాంగ్రెస్ పార్టీలోనే వర్గపోరు ఎక్కువ కనిపిస్తుంది. కొత్త కాంగ్రెస్ పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీ.
సో కొత్త కాంగ్రెస్ పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని అయితే ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా కూడా ఇదే గోల, ఇదే లొల్లి. సో మెయిన్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వర్గపోరు ఉండడం వల్ల సీట్లు స్థానిక ఎలక్షన్లో సీట్లు కేటాయించడానికి కాంగ్రెస్ పార్టీకి తల ప్రాణం తోకకొచ్చే విధంగా అయితే ఉన్నదని చెప్పేసి అయితే ప్రజలైతే చర్చించుకుంటున్నారు. సేమ్ టైం ఈ యొక్క వర్గపోరు మెయిన్ ఈ వర్గపోరు వల్ల ఇప్పుడు ఇక్కడ ఏదేం చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు మీద తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ అనేది సాధించింది. సో ఆ 6 గ్యారంటీలు అయితే వాళ్ళు ఒక రకంగా చెప్పుకోవాలంటే ఏదైనా జెన్యున్గా ఒప్పుకుంటే, జెన్యున్గా చూసుకుంటే, ఇప్పుడు ఎంతైనా సరే కొన్ని ఫేవర్గా చెప్తేనే మీకు నచ్చుద్ది అనుకుంటే మాత్రం ఫేవర్గా అబద్ధాలు చెప్పాలంటే మాత్రం మనతో అయ్యే పని కాదు. ఎందుకంటే అబద్ధాలు చెప్తే మంచి ఛానల్ రా వీడు వీడిదో మనకు మంచిగా చేస్తున్నానైతే చెప్పించుకోవాల్సిన అవసరం మనకు అది అస్సలు లేదు. సో సేమ్ టైం ఈ 6 గ్యారంటీలు చూసుకున్నట్లయితే అందులో మెయిన్గా కరెంటు బిల్లు ఒక మాఫియా ఒకటి అయితే ఒకటి జరిగింది, ఫ్రీ బస్ అనేది అయితే ఒకటి జరిగింది. ఇది నాకు తెలిసి 90% ఆల్మోస్ట్ ఇక 100% జరిగింది అనుకోవచ్చు. సో ఇక చూసుకున్నట్లయితే ఇక సన్న బియ్యం కాన్సెప్ట్ అనేది నిజంగా ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీకి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఏ గవర్నమెంట్కు రాని ఆలోచన, నిరుపేద కుటుంబం సభ్యులు కూడా ఈరోజు సన్న బియ్యం తింటున్నారంటే అది వన్ అండ్ ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే అదొక క్రెడిట్ దక్కింది. అదొక మంచి ఆలోచన, గొప్ప ఆలోచన. సో ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ పథకాలన్నిటికంటే ఈ సన్న బియ్యం తీసుకొచ్చిన పథకం అనేది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత ఎంతో కొంత తగ్గించింది అనుకోవచ్చు. సో తగ్గించి ప్రజల్లో సానుభూతి, పాజిటివిటీ వస్తున్న టైంలో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేది ముందుకు తీసుకొచ్చారు. చాలా మంచి ఆలోచన. సో 6 గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు ఒకటి తీసుకొచ్చారు. సో ఈ ఇందిరమ్మ ఇల్లు కానే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు పథకం కానే కాంగ్రెస్ పార్టీకి కోలుకొని దెబ్బ పడుతుంది. అంటే పథకం మంచిది అనుకున్నట్లయితే గ్రామ స్థాయిగా డెప్త్గా చూసుకున్నట్లయితే ఈ ఇందిరమ్మ పథకం అనేది ప్రవేశపెట్టిన తర్వాత గ్రామాలలో 100% బరాబర్ చెప్తున్నా, 100% ఎన్నో ఒక్కడ సరే 90% 10% కూడా కేటాయించినా కూడా 90% కాంగ్రెస్ కార్యకర్తలకే, కాంగ్రెస్ వాళ్ళకే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే. సేమ్ టైం బిఆర్ఎస్ పార్టీ కనుక బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గృహలక్ష్మి పథకం ఎట్లా కేటాయించారో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు కూడా కాంగ్రెస్ కార్యకర్తలకే కేటాయిస్తారు అని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో ప్రజలు గగ్గోలు పెట్టుకుంటున్న విషయం. సో ఇది ఇంకో విషయం ఏంటంటే ఇళ్ళనే మళ్ళీ వర్గపోరు. సో మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళకు మాకు రావాలి ఇల్లు అని ఇల్లు, మేము ఎప్పుడైతే మేము కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకున్నాం, మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం, మాకు కూడా ఇల్లు కావాలని చెప్పేసి ఇది ఇవన్నీ చూసుకున్నట్టయితే నిజంగా చెప్పాలంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో నిజంగా అర్హత ఉండి కూడా పాపం పూరి విషయంలో చాలా పూర్ ఫ్యామిలీస్కి ఈ ఇందిరమ్మ ఇల్లు అనే పథకం అనేది అందడం లేదు. ఒక ఇందిరమ్మ కమిటీ అనేది గ్రామాలలో ఏర్పాటు చేసుకొని ఆ ఇందిరమ్మ కమిటీలో ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ఊర్లో ఉండే కొంతమంది, అంటే కొంత 50% ఏమో నిజంగా అర్హులకు ఇవ్వాలనేటోళ్ళు కొందరు, కొంతమంది ఏమో షోకాజోళ్ళు తెల్లబట్టలు వేసుకొని ఊళ్ళో షో చేసేటోళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కొంత అందులో జామ్ అయ్యి అక్కడ ఓన్లీ పేర్లు రాసుకొని ఈయన మనోడే, వీడు మనోడే, వీనికి ఇల్లు ఇవ్వచ్చు, వీడు మనోడే, వీనికి ఇల్లు ఇవ్వచ్చు అని చెప్పేసి పేర్లు టిక్ చేసి గ్రామాలలో ఉండే కాంగ్రెస్ వాళ్ళు టిక్ చేస్తున్న వాళ్ళకి ఇండ్లు ఇస్తారు. కానీ నిజంగా అర్హత ఉన్న వాళ్ళకైతే చాలా వరకు అయితే ఇందిరమ్మ ఇల్లు రావడం లేదు, ఎక్కడనో అరవకొర వస్తున్నాయి తప్ప. సో దీనివల్ల నిజంగా చెప్పాలంటే స్థానిక ఎలక్షన్లో చాలా వరకు దెబ్బపడే అవకాశం ఉంది. బరాబర్ చెప్తారు, ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కు ఓటేయండి, రానోళ్ళు బీఆర్ఎస్కు ఓటేయని చెప్పేసి వాళ్ళు బీఆర్ఎస్ ప్రచారం చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకా విషయం చూసుకున్నట్లయితే ఇంకా మూలిగే నక్క మీన ముంజకాయ పడ్డట్టుగా ఈ ఇందిరమ్మ ఇళ్ళ గోల సర్దు మనకు ముందుకే ఇప్పుడు యూరియా గోల ఒకటి స్టార్ట్ అయింది. ఈ యూరియా దొరకకపోవడం వల్ల గ్రామ స్థాయిలలో రైతులకు భయంకరమైన వ్యతిరేకత ఏర్పడింది రైతుల ద్వారా. సో ప్రతి ఏరియాలో చూసినా కూడా యూరియా వల్ల కాంగ్రెస్ పార్టీనే తిట్టుకుంటున్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలనుకుంటున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా వర్గపోరు అయితే గ్రామ స్థాయి కాంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు కూడా ఉన్నది, దానికి అందరికి తెలిసిన విషయమే. సో ఈ పథకాలు అనేది నిజంగా జెన్యున్గా 50% పోనీ కనీసం 60% మీ వాళ్ళకి ఇచ్చుకోండి, కనీసం 40% ఉన్న అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేసుకుంటే మీ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల అధికారానికి దూరమైన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మీకు అధికారం దక్కే అవకాశం ఉన్నది. సో ఏదేమైనప్పుడు కూడా ఈ స్థానిక ఎలక్షన్లకు ఇక్కడంతా డిఫరెంట్గా ఎట్లుందంటే తెలంగాణలో ఎప్పుడైనా అధికార పార్టీ ఉరుకల పెడుతుంది, మేము స్థానిక ఎలక్షన్లు పెడతాం, స్థానిక ఎలక్షన్లు పెడతాం అని చెప్పేసి. ఇక్కడ ఈసారి ఏమైందో స్థానిక ఎలక్షన్లు అన్నప్పుడల్లా వీళ్ళు దూరం పోతున్నారు, స్థానిక ఎలక్షన్లు అన్నప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ దూరంగా, కాంగ్రెస్ పార్టీ అధికారం దూరం పోతుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఎదురు చూస్తున్నారు, గన్ లోడ్ చేసుకొని కూర్చున్నారు, ఎప్పుడు ఎప్పుడు ఎలక్షన్లు పెడతారా. సో ఈ యొక్క ఎలక్షన్ల ద్వారా ఎంతో కొంత తేడా అనేది తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద సానుకూలత ఉన్నదా, వ్యతిరేకత వచ్చిందా అనేది ఎంతో కొంత ప్రజలైతే అర్థమయ్యే ఛాన్స్ ఉన్నది. సో కాంగ్రెస్ పార్టీకి మరి ముఖ్యం చూసుకున్నట్లయితే ఇలాంటి తప్పుల వల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇవన్నీ చూసుకొని గ్రామంలో నిజంగా అర్హత ఉన్న వాళ్ళకు పథకాలు ఇచ్చి స్థానిక ఎలక్షన్లకు పోతే చాలా మంచిదని నా యొక్క ముఖ్య అభిప్రాయం. Thank you.